Welcome back to my work channel. మొత్తానికి అయితే అవతల ఇవతల మొత్తం అయితే చేసేసాం గోడ.
రాము.
ఇది కిందికి దింపేసాము. మా సీనియర్ ఇంకా ఆడ చేస్తున్నాడు పని మా సీనియర్ అయితే. కానీ నేను మా పెద్దన్న నా తమ్ముడు కూడా అయితే చేస్తున్నాం పని. ఇక ఫ్రెండ్స్ మొత్తానికి కింది కిందికి గోడ అయితే దింపేసినాం. ఇంకా మొత్తం అవతల గితలు కూడా చేసేస్తున్నాం పని. ఇక్కడ మా సీనియర్ ఆడ చేస్తున్నాడు వరకు. చెప్పనా చెప్పనా మంచిది పిలిచాను కదా.
హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బాగున్నారా?
చెప్పు.
రబ్బర్ కొంచెం రబ్బర్ కొట్టే ఫ్రెండ్స్, అంతా మరసంగా అయిపోయింది. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? బాయ్.
అందరు బాగున్నారు ఫ్రెండ్స్. ఏంది గోడ చెప్పాడు మా సీనియర్ ఏందో ఊరికి అంటాడు. ఏం చెమట కారుతుంది బాబా, ఇది ఇది రేకులు కాబట్టి ఇంకా చెమట కారుతుంది. ఇంకా అది గురించి వచ్చి జల్దీ పడుకుని అయితే మరి మేము అవతల ఇతర గోడలు అయితే చేసినాము. ఇది ఇక్కడ మా సీనియర్ ఇడగానే బయట చేసినాడు, చూస్తారండి. మా సీనియర్ ప్లాస్టింగ్ బాగుందా మా ప్లాస్టింగ్ బాగుందా కామెంట్ చేయండి. చూడండి మా సీనియర్ ఎట్లా చేసినాడు, బాగా నైస్ చేసినాడు. ఎంతైనా సీనియర్ సీనియరే, బెల్దారు బెల్దారే, అవునా? చూడండి మా గోడ చూడండి, ఆ గోడ చూడండి, తేడా లేదు మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడు మా పెద్దనాన్న చూడండి, పొద్దునుంచి అవకాశం చేస్తున్నాడు. ఆడే కూర్చోడు కూర్చోడు ఇంకా లేకున్నాడు అసలు. హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్ ఏ hi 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 చెప్పు, హాయ్. చూడండి మా సీనియర్ చూడండి అంత బాగా ఎట్టేసినాడు ప్లాస్టింగ్. బాగా బాగా చేసేసి అలసిపోయినాడు, చెమట కారుతుంది అసలు. ఓకే ఫ్రెండ్స్, అది చూడు చెప్తే సబ్స్క్రైబ్ చేయమని చెప్తా. బాయ్ ఫ్రెండ్స్, కొత్తగా చేసే సబ్స్క్రైబ్ చేసుకోండి.